20వ శతాబ్ది ప్రారంభం ఒక నవయుగానికి కూడా ఆరంభం. ఈ నవయుగం సంభావనల, కల్పనల యుగం. అనేక సుఖప్రదములైన కల్పనలు ఆకారాన్ని సంతరించుకుంటాయి. ఆ విధంగా అవి ప్రత్యక్షమైనప్పుడు మానవజాతికి ఉజ్వల భవిష్యత్తు కలుగుతున్నట్లు లేదు. కాని అది ఎప్పుడు జరుగుతుంది అంటే అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకున్నప్పుడు. ప్రస్తుతం మన ముందున్న ప్రశ్న, మనం ఏమి చేయాలి, ఎలా చేయాలి? ఈ ప్రశ్నలకు అర్థవంతమైన సమాధానాలు మన గత అనుభవాల నుండి లభిస్తాయి. 20వ శతాబ్దం మనం పొందిన ప్రయోజనాల దృష్టిలో ఎంతమాత్రం తక్కువ కాదు. విజ్ఞానం ఈ శతాబ్దంలో బాల్యవస్థను గడిపి తరుణ అవస్థను పొందింది. అంతరిక్షయాత్రలు ఈ శతాబ్దంలోనే జరిగాయి. దాంతోపాటు 2 ప్రపంచ యుద్ధాలు, కొన్ని వందల చిన్న చిన్న యుద్ధాలు ఈ శతాబ్దంలోనే జరిగినాయి. ఇది మన వారసత్వ సంపద్. దీన్ని చేతబట్టుకుని మనం 20వ శతాబ్దంలో అడుగుపెడుతున్నాం. దీనిలో హిరోషిమా, నాగసాకీల ఆక్రందనాలు కూడా కలగలిసి ఉన్నాయి. భవిష్య నిర్మాణం కొరకు మనం గతాన్ని మరిచిపోకూడదు. గతంలో మనం చేసిన తప్పులను సరిదిద్దకుంటేనే సార్థకమైన భవిష్య నిర్మాణం జరుగుతుంది. గతంలో మనం చేసిన అన్నిటికన్నా పెద్ద తప్పు మనిషి తనను తాను కోల్పోవటం. మనం చేతన కూడా జడమైపోతూ యుంది. ఈ జడత్వం కారణంగా ఒక్కరిద్దరు కాదు, మానవజాతి సామూహికంగా జడపదార్థంగా మారిపోయింది. ప్రణాళికలు మారిపోతున్నాయి, పద్ధతులు మారిపోతున్నాయి, ప్రభుత్వాలు మారిపోతున్నాయి. కాని సమస్యలు మాత్రం మారటం లేదు. అవి మారనంతవరకు పరిష్కారమనేది జరగదు. మానవుడు తాను మారనంతవరకు అతడు తన నిజ స్వరూపాన్ని అన్వేషించలేరు. 21వ శతాబ్దంలో మనం ఏ సాధన సంపత్తితో అడుగుపెట్టామో వాటిని సదుపయోగం చేసుకోవటానికి సాధన చెయ్యాలి. యోగ సాధన ప్రతి ఒక్కరికి 21వ శతాబ్దిలో తప్పనిసరి. సమస్త వ్యాధులను నివారించే ఔషధమది. యోగ సాధనతోనే ఎవరిని వారు సరియైన రీతిలో అర్థం చేసుకోగలరు. ఇన్నుడైతే మన గురించి మనం తెలుసుకుంటామో అప్పుడు మాత్రమే మనకు ఏది ఉపయోగిస్తుంది, ఏది ఉపయోగించదు అనేది అనుభవంలోనికి వస్తుంది. ప్రతి యుగంలోనూ సంత్లు, భక్తులు, మహాపురుషులు ఆ కాలంలో మానవునికి హెచ్చరికలు చేసేవారు. విన్నవారు విన్నారు, లేనివారు లేరు. ఇప్పుడున్న స్థితి మిడాస్ రాజు మాదిరిగా బంగారం పిచ్చిలోపడి మన పిల్ల పాపలను, చుట్టుప్రక్కలను, బంధుమిత్రులను కూడా బంగారంగా, జడపదార్థాలుగా మార్చివేస్తున్నాం. మనని మనం కూడా. యోగ సాధన మొదలుపెడితేనే మరలా మానవునిలో మానవచేతన నిద్రలేస్తుంది. యోగ సాధన యొక్క తత్వదర్శనాన్ని తెలుసుకుంటేనే మనుష్యుడు తనను తాను పొందగలుగుతాడు. అందువలన తాను కోల్పోయిన శాంతి లభిస్తుంది. యోగసాధనను నిత్యనియమితంగా అభ్యాసం చేస్తుంటే మనుష్యునికి ఆరోగ్యం, సౌందర్యం, ప్రతిభ, విద్య, ఆనందం, సంతోషాన లభిస్తుంది. శాస్త్రవచనాలను బట్టి యోగికి అసంభవమైనదే ఉండదు. అందువల్ల తరలిరండి, కదలిరండి. 20వ శతాబ్ది ఉజ్వల భవిష్యత్తును సాకారం చేసుకోవటానికి యోగసాధన యొక్క తత్వదర్శనాన్ని హృదయంగమం చేసుకుందాం. అనువాదం శ్రీ DVSB Vishwanath.